హలో అందరికీ, తెలంగాణ స్పెషల్ మక్కగుడాలు చాలా బాగుంటాయి. మిర్చి, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, ఆయిల్ పోయాలి రెండు స్పూన్లు, రెండు పావులు ఆవాలు, జీలకర్ర వేయాలి, మిర్చి వేయాలి, ఉల్లిగడ్డ, ఉల్లాకు, అది స్ప్రింగ్ ఆనియన్స్ కలపాలి, ఎల్లిగడ్డ వేయాలి, పసుపు, సాల్ట్, కొంచెం కారం. మిర్చి తీసుకున్నాం కదా, కొంచెం కారం, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వీడియో స్కిప్ అయింది. గుడాలు ముందుగా ఉడికించి పెట్టుకున్న మక్క గుడాలు చాలా టేస్ట్ ఉంటాయి. తెలంగాణ స్పెషల్. బాగా కలపాలి. స్టవ్ ఆఫ్ చేసేయాలి, అవసరం లేదు. రెడీ అయింది మక్క గుడాలు ready. Tasty tasty Telangana special మక్క గుడాలు.